వాస్తు దోషాలు తొలగి లక్ష్మీదేవి ఆశీస్సులు కలగాలంటే ఈ విధంగా చేయండి. చాలాసార్లు మనము తెలిసి తెలియకుండా చేసే పనులు వాస్తు దోషాలను కలిగిస్తాయి. వాటి వల్ల ఆర్థిక సమస్యలు, కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరూ సౌకర్యాలతో నిండిన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. డబ్బు సంపాదన కోసం అందరూ నిరంతరం కష్టపడతారు. అయితే డబ్బు సంపాదించడంలో కొంతమంది విజయం సాధిస్తారు. మరికొందరు కష్టపడినా కూడా ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించలేరు. శాంతి, సంతోషకరమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. కానీ వాస్తు దోషాల కారణంగా వ్యక్తి ఆర్థిక, శారీరక, మానసిక ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. వాస్తు దోషం ఉంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. వ్యక్తి కూడా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. వాస్తు దోషాలను తొలగించి ఇంట్లో ఆర్థిక శ్రేయస్సు తెచ్చే కొన్ని సులభమైన వాస్తు చిట్కాలను తెలుసుకోండి. ఈశాన్యంలో బరువు పెట్టవద్దు. ఇంట్లో నిత్యం ఎవరో ఒకరు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? అయితే అందుకు వాస్తు దోషం కూడా కారణం కావచ్చు. మన ఇంటి ఈశాన్య దిశకు సంబంధించినది. ఈ దిశలో ఏదైనా భారీ నిర్మాణాలు ఉంటే అది మెట్లు, దుకాణం, టాయిలెట్, వంటగది కావచ్చు. అప్పుడు అలాంటి సమస్య వచ్చే అవకాశం ఉంది. ఈ విషయాలన్నింటినీ ఇక్కడ నుండి తీసివేయడం వల్ల ఈ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. నీటితో నిండిన రాగి, ఇత్తడి లేదా వెండి కలసం ఉంచండి. ఈ ప్రదేశంలో గంగాజలం ఉంచండి. తులసి మొక్కను నాటండి. స్థలాన్ని శుభ్రంగా, బరువు ఉండకుండా చూసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డబ్బు నిలవాలి అంటే ఇంట్లో 3 తలుపులు ఎప్పుడూ వరుసగా ఉండకూడదు. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండలేదు. ఎంత సంపాదించినా కూడా డబ్బులు నిలవవు. ఏదో ఒక రూపంలో చేతికి అందిన డబ్బు ఖర్చయిపోతూ ఉంటుంది. మెయిన్ గేటు డోర్పై విండ్ చైన్ను అమర్చండి. తలుపు మీద 3 క్రిస్టల్ బాల్స్ ఏర్పాటు చేయాలి. 2 మూలలో పెడితే ఒకటి మాత్రం తలుపు మధ్యలో పెట్టాలి. వీలైతే మెయిన్ గేట్ తలుపు మూసి ఉంచి ఎవరైనా వచ్చినప్పుడు మాత్రమే తెరవండి. పూజ గది శుభ్రం. ఇంట్లోని పూజ గదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. విరిగిన, పగిలిన విగ్రహాలు, చినిగిపోయిన దేవతల చిత్రపటాలు, ఎండిపోయిన పూలు ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. నిత్యం దీపారాధన జరిగే ఇంట్లో సకల దేవతలు కొలువై ఉంటారని నమ్ముతారు. అందుకే ప్రతిరోజు పూజ చేసి దీపం వెలిగించడం వల్ల పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. లేకపోతే దేవతలు అసంతృప్తి చెందుతారు. ఇంటిని కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి.
లేకుంటే ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇంట్లోని అద్దాలు, కిటికీలను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి. లేకుంటే అది డబ్బు సమస్యలను సృష్టించవచ్చు. గోడ గడియారం మురికిగా ఉండటం, సాలెపురుగు గూళ్ళు ఉన్నట్లయితే వెంటనే వాటిని శుభ్రం చేయండి. ఇది ప్రతికూల విషయాలను ఆకర్షిస్తుంది. తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.